Telangana రైతు సంఘం ఆధ్వర్యంలో జనగామ జిల్లాలోని ఉప్పుగల్లు, పాలకుర్తి, చెన్నూరు రిజర్వాయర్లను తక్షణమే పూర్తి చేసి భూములు రిజర్వాయర్ల నిర్మాణం కోసం ఇచ్చిన రైతులకు సాగునీరు అందించాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలంలోని ఉప్పుగల్ రిజర్వాయర్, అదేవిధంగా పాలకుర్తి రిజర్వాయర్, చెన్నూరు రిజర్వాయర్లకు తక్షణమే నిధులు కేటాయించి పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నేటికి పదహారు సంవత్సరాలు పూర్తవుతున్నా ఎక్కడేసిన గొంగడి అక్కడనే అన్న చందంగా ఉన్నది. ప్రధాన కాలువల పనులు ప్రారంభించలేదు. అదేవిధంగా సాగుకు రైతులకు అందించే నీటి గురించి అసలు ఊసేలేనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా రైతులు భూములు ఇచ్చి పదహారు సంవత్సరాలు అవుతున్నప్పటికీ నేటికి నీరు అందియకపోవడం సిగ్గుచేటుగా ప్రభుత్వాన్ని మేము ఆ, భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రైతులకు సాగునీరు అందించాలని, తక్షణమే రిజర్వాయర్లు పూర్తి చేయడానికి నిధులు కేటాయించాలని, లేకపోతే తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ మూడు రిజర్వాయర్ల పరిధిలో భూములు కోల్పోయిన రైతులందరితో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నాం.